తనకు లక్ష్మీరెడ్డికి మధ్య ఎలాంటి సంభాషణలు జరగలేదని, లక్ష్మీరెడ్డి వ్యవహారంలో తన ప్రమేయం లేదని అభినయ్ రెడ్డి కాణిపాకంలో ప్రమాణం చేయగలరా అని సవాల్ విసిరిన జనసేన నాయకుడు కిరణ్ రాయల్తో మా ప్రతినిధి Narayana Reddy face to face.
Tirupati Janasena incharge Kiran రాయల్పై గత నాలుగు రోజులుగా వరుసగా సోషల్ మీడియా వేదికగా వస్తున్న ఆరోపణలు ప్రత్యారోపణలు, అంటే లక్ష్మీరెడ్డికి సంబంధించి గత నాలుగు రోజులుగా ఆమె చేస్తున్న ఆరోపణలపై పెద్ద ఎత్తున దుమారమే రేగింది. దీనిపైన సవాళ్ళు ప్రతి సవాళ్ళు, అలాగే కేసులు కోర్టుల వరకు వెళ్ళిన ఈ ఎపిసోడ్ పైన ప్రస్తుతం మనం కిరణ్ రాయల్తో ఉన్నాం. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. చెప్పండి, అంటే లక్ష్మీరెడ్డికి మీకు ఏ విధంగా పరిచయం ఏర్పడింది, అంటే ఏ అసలు ఈ ఎపిసోడ్కి సంబంధించి ఏం జరిగింది?
నేను లక్ష్మీరెడ్డి మీ ఇద్దరం చెప్పడం కన్నా భూమన అభినయ్ రెడ్డికి బాగా చెప్పగలుగుతాడు. అతనికి బాగా తెలుసు మా ఇద్దరికి ఏమని, ఎందుకంటే అతనే కదా అన్నీ చేస్తున్నాడు. అతను అడగాలి ముఖ్యంగా అడగాలంటే. కానీ చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి చెప్తున్నాను. మా ఇంటి పక్కనే ఉండింది ఆర్థిక లావాదేవీలు, చుట్టుపక్కల చిట్టీలు, ఆడాల పంచాయతీ అనేది కదా, అలా వస్తూ పరిచయం, అలా పరిచయం ఉండింది. అలా పరిచయం కొంచెం ఇంటికాడ రావడం, ఇంట్లో భోజనం చేయడం, వాళ్ళ ఇంట్లో మేము భోజనం చేయడం, అంటే లావాదేవీలు ఉన్నది. కానీ అది ఇప్పుడు రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడులో పన్నెండేళ్ళు అయిపోయింది, ప్రపంచాలే మారిపోతుంది. ఇంకా ఆ అమ్మాయి మారలా. ఆ ఆడియోలు వీడియోలు ఏదో అంట పెట్టుకొని రెండు వేల ఇరవై ఐదులో వచ్చి కిరణ్ రాయల్ మోసం చేసినాడు, కిరణ్ రాయల్ అది చేసినాడు, ఇది చేసినాడు అంటే టెక్నాలజీ మారినా కూడా మారకపోతే మనం ఏం చేయలేమన్నా.
అంటే ప్రధానంగా మీరు అంటే ఆమెని మోసం చేశారని, వంచనకు గురి చేశారని, ఆమె దగ్గర నుంచి కోటి ఇరవై లక్షల రూపాయల వరకు డబ్బులు కూడా తీసుకున్నారని, అలాగే ఇరవై సవరాల బంగారు కూడా మీకు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి ఆరోపణలు చేస్తుంది. అంటే దానికి సంబంధించి కూడా కొన్ని ఏదో మీరు బాకీ ఉన్నట్టు కూడా కొన్ని చెక్కులు కూడా చూపించడం జరిగింది.
అన్నా చిక్కులంటే కోర్టులు వేసుకోమను, న్యాయస్థానాలు ఉన్నాయి, ఆ చిక్కులు నాదా కాదా కోర్టులో తెలుస్తుంది చెప్పింది. నేను పదహైదు లక్షలు చిక్కులు ఇచ్చింది వాస్తవమే. ఆ చిక్కులు డబ్బులు ఇవ్వాల్సింటే డబ్బుల వరకు పంచాయతీది. ఎంతవరకు పంచాయతీ? డబ్బుల వరకే పంచాయతీ. ఆ చెక్కులు కోర్టులు వేస్తే సెటిల్ కోర్టులో సెటిల్ చేసుకో, అంతేగాని నువ్వు ఆ డబ్బులు విషయం పెట్టుకొని మనీ ట్రాప్ హనీ ట్రాప్గా మార్చాలని చూసినావు. ఇది మనీ ట్రాప్. డబ్బులు ఇవ్వాలి, ఇస్తాను, మాట్లాడినావు, సెటిల్ చేసినావు, పెద్దల సమక్షంలో తీసుకున్నావు, వీడియో ఇచ్చినావు, అన్నీ అయిపోయింది. డబ్బులు తీసుకొని చెక్కులు తీసుకుని అయిపోయింది. నువ్వు ఇప్పుడు వచ్చి ఒకేసారి హడావిడిగా వచ్చేసి కిరణ్ రాయల్ ఇన్ని సంవత్సరాలు ఎందుకు రాలేదు నువ్వు? మొన్నటిదా ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు వచ్చి ఇంకా మంచి మైలేజ్ కదా మీకు, ఎందుకు ఇప్పుడు వచ్చినావు? కేవలం నాకు నామినేట్ పోస్ట్ వస్తాను తెలుసుకొని ఆపాలని చెప్పే ప్రయత్నంలో వచ్చారన్నది.
అంటే రెండు వేల పద్దెనిమిదిలో అంటే మీకు సంబంధించి లావాదేవీలు పెద్ద మనుషుల సమక్షంలో మీరు ఒప్పందం కుదుర్చుకున్నట్టు కూడా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇన్ని రోజులు అంటే సైలెంట్గా ఉండి ఈ రోజు తెరపైకి రావడానికి గల కారణం, దాని వెనక ఎవరున్నారు మీరు అనుకుంటున్నారు?
భూమన అభినయే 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 ఆడవాళ్ళ మీద రాజకీయాలు చేస్తున్నాను ఎదుర్కోవడానికి. ధైర్యంగా రా, నేను జగన్ తిట్టా, నువ్వు తిట్టు, ధైర్యంగా రా. అంతేగాని ఆడవాళ్ళని పెట్టి రాజకీయాలు చేసి మార్పింగ్ ఫోటోలు పెట్టి వీడియోలు పెట్టి గెలీజ్ చేయాలని చెప్పి నీకున్న సోషల్ మీడియా పెట్టి డెబ్బై ఎనభై కోట్లు ఖర్చు పెట్టాడు నా మీద ఐదు రోజుల్లో. ఆ డబ్బులన్నీ ఇచ్చుంటే ఏమన్నా కష్టాలు తీరుంటే ఎంతమందికి ఇబ్బందులు ఉన్నారు రాష్ట్రంలో. అంతా ఎందుకు? ఒకటే చెప్తాను చూడన్నా, అభినయ్ ఛాలెంజ్ చేస్తున్నా, నాకు సంబంధం లేదు, నేను చేయలేదు, ఆ అమ్మాయి ఎవరు నాకు తెలియదు, ఇప్పుడే చూస్తున్నా అంటే కాణిపాకం చోట కొట్టేయమని చెప్పు, నేను వేస్తా, అభినయ్ సంబంధం ఉందనేసి వస్తా. కాణిపాకం పవర్ఫుల్ దేవుడు కదా, రమ్మని చెప్పేస్తా. అభినయ్ నేను కాణిపాకం రాకపోతే భయం ఉంటే మీ నాన్న మీద చెయ్యి ఒట్టు, కరుణాకర్ మా నాన్న మీద ఒట్టు, నాకు అమ్మాయికి ఏం సంబంధం లేదు, ఇవంత ఫ్రాడ్ ఫేక్ అనేసి అప్పుడు మాట్లాడతా. అంతవరకు నేను మాట్లాడను, ఎందుకంటే మొత్తం ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, ఎవరెవరు కలిసారు, ఎవరెవరు చేశారు, మొత్తం ఎవిడెన్స్ ఉంది. నేను అమూల్ బేబీ అయితే కాదు, నాకు నలభై రెండేళ్ళు, నాకు అన్నీ తెలుసు, అన్నీ బయట పెడతా.
అంటే నా దగ్గర కూడా దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి అని చెప్పి కొన్ని ఫోటోలు కూడా వీడియోలు కూడా విడుదల చేయడం కూడా జరిగింది. అంటే ఆ ఫోటోలో ఉండింది మీరా కాదా?
ఆ అమ్మాయి ఒక ఫోటో రిలీజ్ చేసిందా బేసిక్గా, నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి. ఇప్పుడు ఇది నేనే కదా, ఈ పక్కన అమ్మాయి ఎలా ఉంది, ఏడపోయిందినా, ఇంకో అమ్మాయి వచ్చింది ఇప్పుడు ఆ అమ్మాయి పక్కన ఇది అటు వస్తుంది, ఇది ఇంకో అమ్మాయి వచ్చింది, ఈడ చూడు కృతి హాసన్ వచ్చిందే, ఎట్టొచ్చింది అంటే వీళ్ళందరికీ నాకు లావాదేవీలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ ఉన్నట్ట అన్న. ఇవన్నీ ఎప్పుడవో ఇలా మార్ఫింగ్ టెక్నాలజీ ఈ రోజుల్లో ఏమి కావాలో చేసుకోవచ్చు, ఈ జనరేషన్లో ఏమి కావాలో చేసుకోవచ్చు. మీ కెమెరామెన్ ఫోటో ఇస్తే ఒక పది నిమిషాలు నువ్వు టీ తాగే లోపల మంచి హాలీవుడ్ హీరోయిన్తో మీ వాడికి రిలేషన్ ఉంటున్న ఫోటో పెట్టిస్తా. అవి ఎవరు వెళ్తారు? అవన్నీ కోర్టులో తెలుస్తారు, కోర్టులో చూస్తాయి. సాక్షి టీవీకి ఏం తెలుసు? లుచ్చాగాలు, లుచ్చా పేపర్, లుచ్చా టీవీ, లుచ్చా రిపోర్టర్లు వాళ్ళు డిబేట్లు పెట్టి మాట్లాడతారు. ఏం తెలుసా మీకు? ఆ అమ్మాయి చెప్పేసి సరిపోతుందా? ఎంక్వైరీ చేయాలి మీరు. కోర్టుకి వేస్తానన్నా బట్టలు కూడా తీస్తా, వదలను నేను, బట్టలు కూడా తీస్తా వెళ్ళి చూడు.
అంటే మీరు అంటే గతంలో కిరణ్ రాయల్కి ఏమీ లేదు, ఈరోజు అతనికి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారని కార్లు బంగ్లాలు ఇవన్నీ ఉన్నాయని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి దానికి సంబంధించి.
కరుణాకర్ రెడ్డికి ఏమన్నా తిరుపతికి వచ్చినప్పుడు జిరాక్స్ షాపే కదా, హీరో ఎట్టు హీరో ఆయనకి బంగ్లాలు ఆయనకన్నా ఎక్కువ లేదు నాకు, ఆయనకి తక్కువ అంటుంటే కూడా అది ఎట్టొచ్చినా చెప్తే నేను ఎట్టొచ్చి నేను కూడా చెప్తా. బంగ్లా బయట ఎన్ని కార్లు, ఒక కారే ఉంది నా, ఒక డ్రైవర్ ఆయనలాగా పది కార్లు ఇక్కడ హైదరాబాద్లో మూడు ఇల్లు, నాలుగు ఇల్లులు, రెండు మూడు ఫ్యామిలీ సారీ లేవనుకుంటాను, మంచోడైనా అనుకుంటా. ఒక ఇల్లు మాకు ఒక ఇల్లు అన్నీ అన్నా తువ్వే కొద్దీ అన్నీ వస్తాయి. నా లాంటి గెలకద్దండి, మంచిది కాదు. నన్ను బ్లాక్మెయిల్ చేస్తారు, ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, పెట్టుకో ఏమవుతుంది? కోర్టులో ఉన్నాయి ఆల్రెడీ అందరి చరిత్రలు, బయటికి తీస్తా మళ్ళీ, ఒప్పుకోను నేను, కరెక్ట్ కాదు అది. మార్పింగ్ చేయడం, బ్లాక్మెయిల్.
అంటే అంటే ఈ యొక్క లక్ష్మీరెడ్డికి సంబంధించి మీకు మధ్య ఆర్థిక లావాదేవీలని తప్ప మిగతా మిగతా ఏం లేదు, కేవలం అభూత కల్పన అని మీరు అంటున్నారు.
నేను ఒకటే చెప్తాను చూన్నా, అమ్మాయి ఆరోపణ చేసింది, కేసు పెట్టింది, కోర్టులో చూసుకుంటాం. అది ఉందా లేదా కోర్టు చెప్తుంది, నేను చెప్పడం కాదు కదా. ఇప్పుడు నేను లేదని చెప్తే నమ్ముతారు మీరు? నమ్మరు. ఆ పిల్ల ఉందంటే నమ్ముతారు. నేను లేదు బాబు మాకు వేరే వర్క్ అంటే నమ్మరు. ఎందుకంటే నన్ను అలా బుక్ చేసింది ఆ పిల్ల, రికార్డులు ఆ రికార్డులు ఈ రికార్డు ఈ రికార్డులు అనేసి. ఇప్పుడు రాత్రుల్లో నువ్వు నాకు నాకు ఐదు లక్షలు ఇవ్వాలి, నీకు పదో తేదీ ఇస్తాను చెప్తా, నువ్వు ఒకటో తేదీ నాకు ఎందుకు ఫోన్ చేస్తావు? ఒకటో తేదీ నుంచి నీకేం పని నాతో? పది రోజులు ఫోన్ చేసి తిట్టాడు ఎవడో ఒకడో తిడతాడు. తిట్టినప్పుడు నేను తిట్టిందా నువ్వు పెడతావు, కానీ నువ్వు మాట్లాడిన బూతులు అవన్నీ పెట్టరా? ఎట్ట వాయిస్ రికార్డులు మావి మాత్రం వస్తాయి, మీ వాయిస్ రికార్డులు రావా? చట్ అంటే ఏమైనా కొత్త యాప్ ఏమైనా ఉందా చెప్పండి, నేర్చుకుంటాను నేను కూడా. చాలా పనులు డబ్బు రావాలి నాకు కూడా. అని కాదు, గేమింగ్ మీద చాలా ఫ్రాడ్. తిరు రాష్ట్రంలో ఇటువంటి ఫ్రాడ్ని మీరు చూసి ఉండరు, అంత పెద్ద ఫ్రాడ్ అమ్మాయి.
అంటే మీరేమో ఫ్రాడ్ అంటున్నారు, అయితే మీరు కూడా ఏ వన్ ముద్దాయిగా ఉన్నట్లుగా కూడా కొన్ని వీడియోలు కూడా నిన్న ఫోటోలకు సంబంధించి కొన్ని విడుదల చేశారు కొన్ని వైసీపీకి సంబంధించిన వాళ్ళు, దానిపైన మీరేం చెప్తారు?
ఏం గంజాయి అమ్మాయినా, బంగాకి అమ్మాయినా, టీడీఆర్ బాండ్లు దొచ్చేసానా, మున్సిపల్ ఆఫీస్ నిధులు కొట్టేనా, బస్సుల పేరుతో చెట్లు కొట్టినానా, బస్సు టైర్లు అమ్ముకున్నానా, కొండపైన టికెట్లు అమ్ముకున్నానా, కాంట్రాక్ట్ డబ్బులు తీసుకున్నాను, ఏమని దానికి? వాడెవడో బెదిరించి కేసు కొడితే కేసు కొట్టి పంపించేసి మూడేళ్ళు అయింది. వాళ్ళకి ఏం దొరకాలి ఏం పెట్టాలి తెలియక తెక్కనా కొడుకులు ఆ social media, Y C P social media వాళ్ళకి ఓనర్ జగన్ నిన్న తెలియట్లే, నా మీద పడి ఉండారు, నేనే ఓనర్ అనుకుంటున్నాడు. కాబట్టి చేయండి, ఎంత చేస్తారు చేయండి, మంచి పబ్లిసిటీ ఇస్తున్నారు, thanks చెప్పాలి నీకు కనిపిస్తే, జగన్కి కూడా కనిపిస్తే ఖచ్చితంగా.
అంటే ఇంత పెద్ద ఎత్తున ప్రచారం జరగడం, మీ పైన మీ ఇమేజ్ కూడా డ్యామేజ్ అయిన పరిస్థితుల్లో ఇప్పుడు మీ కుటుంబం సంబంధించి మీకు ఏ విధమైన సపోర్ట్ ఉంది మీకు?
నా తిరుపతి మీడియాకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తిరుపతి మీడియా ఎప్పటికప్పుడు వాస్తవాలు చూపిస్తూ ఉంది, వాళ్ళకి అన్నీ తెలుసు, అన్నీ కోర్టుకు వెళ్తా. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉంటాయి, ఇది మాత్రం చెప్పగలను.
అంటే రాజకీయాల్లో హుందాగా వ్యవహరించాలని చెప్పి ఆరోపణలు ప్రత్యారోపణలు అటు అంటే ఆహ్లాదకరమైన వాతావరణం చేసుకుంటే మంచిగా ఉంటుందని, అయితే ఆర్థిక లావాదేవీలను రాజకీయానికి ముడిపెట్టడం సరైంది కాదని చెప్పి కూడా కిరణ్ రాయల్ అంటున్నాడు. తనకు లక్ష్మీరెడ్డికి ఏదైనా వివాదం ఉంటే తాము కోర్టులో తేల్చుకుంటామని చెప్పి కోర్టులో కేసు నడుస్తున్న నేపథ్యంలో ఇలాంటి చిల్లర ఆరోపణలు చేయడం మంచిది కాదని చెప్పి కూడా కిరణ్ రాయల్ చెప్తున్నాడు. కెమెరామెన్ సురేష్తో Narayana, Mega nine T V, Tirupati.